వేదాల ప్రకారం కాలచక్రం సత్యయుగంతో ప్రారంభమైంది. హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం చైత్ర అమావాస్య రోజున సత్యయుగం ప్రారంభమైనట్లు చరిత్ర చెబుతుంది. కాలచక్రం ప్రారంభమైన తరువాత నాలుగు యుగాలలో సత్యయుగం, దీనినే కృతయుగం అంటారు. త్రేతాయుగం, ద్వాపరయుగం ఇప్పటికే ముగిసిపోయాయి. ప్రస్తుతం మనం ఉన్నది కలియుగం. ఈ యుగం ప్రారంభమై ఇప్పటికే సుమారు ఐదు వేల సంవత్సరాలు పూర్తయింది. యుగం మారుతున్న కొద్దీ మానవుల సగటు ఆయు ప్రమాణం కూడా క్షీణించిపోతుంది. జీవం పుట్టుక మరియు నాశనం చెందడం అనేది నిరంతరం జరిగే ప్రక్రియ. శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన అక్షర సత్యం. అయితే యుగానికి యుగానికి మానవుల ఆయువులో ఎంతో వ్యత్యాసం వచ్చింది. వెయ్యి మహాయుగాలు ఒక సంకల్పం. ఇది బ్రహ్మకు ఒక పగలు లాంటిది. రెండు కల్పాలు కలిస్తే ఒక రోజు, అంటే ఎనభై ఆరు బిలియన్ సంవత్సరాలు, అంటే బ్రహ్మకు ఒక్క రోజు అన్నమాట. యుగానికి యుగానికి కాలం తగ్గుతూ వచ్చింది. ఒకసారి ఏ ఏ కాలం ఎంత సమయం ఉంది అని చూస్తే